మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం సిరిగిరిపాడులో అసిస్టెంట్ సంస్థ వారు రైతులకు పంటకు కావలసిన పరికరాలు, వాటి ఉపయోగాలు తెలియజేసి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే గిరిజన మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించి పదహారు మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కల్లం రామాంజనేయరెడ్డి, సంస్థ ప్రతినిధులు మరియు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గొట్టిపల్లి అవుట్లెట్ అక్కడ ఆ విలేజ్ ఆ విలేజ్ ఉంది సార్.
అదిగో సార్, అదే విలేజ్ గొట్టిపాల విలేజ్. అటు వాటర్ కూడా మొత్తం ఇటే వస్తాయి సార్.
ఇంకా ఆ నుంచి వెళ్ళిపోతుంది సార్ అవుట్లెట్. అవుట్లెట్
ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది?
ఇది సార్, ఇది మనం చూసాం సార్ ఇప్పుడు
ఇది రిడ్జ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
మన రీచ్ మన రోడ్డు మీద స్టార్ట్ అవుతుంది సార్. రోడ్డు మీద స్టార్ట్ అయ్యి ఇది అవుట్లెట్.
ఇవాళ వస్తున్నాయి, తాగుతున్నాయి బాబాయ్.
అంటే స్టార్టింగ్ పాయింట్ వర్షం పడుతుంది కదా.
ఇవాళనే ఓ పది రోజులు నేను తగులుకున్నా నీళ్ళు రో నీళ్ళు మళ్ళా నలభై పోయాలి
అదే స్టార్టింగ్ ఇక్కడ నుంచి సార్, ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా పోతుంది సార్ ఇట్లా. ఇదిగండి మీరు అన్నది ఏది
వస్తాయి సార్.
సార్, మీరు అన్నది చూడండి, ఇటు నుంచి ఇటు పక్క నీళ్ళు వస్తాయి, ఇటు వెళ్తాయి కానీ ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి తర్వాత ఇంకొక దాంట్లోకి వెళ్తుంది అనమాట.
అదే అదే అదే
కాకపోతే మనం ఏంటంటే ఒక వేరేది ప్యాచ్ కలవకూడదు,
అదే
అంతే కదా సార్. ఇప్పుడు దీంట్లో వేరే స్ట్రీమ్స్ ఏం లేవు సార్.
ఇప్పుడు ఇది వచ్చేసి కామన్
ఓకే, ఒకే అవుట్లెట్ సార్. ఇది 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 అవుట్లెట్ సార్.
ఇది
ఇది అక్కడ ఆ విలేజ్ దగ్గర వస్తుంది సార్. ఇది సిరిగిరిపాడు వస్తుంది సార్. సిరిగిరిపాడులో మెయిన్ ఎక్కువ కాలం వస్తుంది సార్. తర్వాత ఇది ఈ ఊరి విలేజ్ కింద కొంత కామన్ అవుతుంది. ఈ విలేజ్ ఇక్కడ అవుతుంది, త్రీ విలేజ్
పక్క పోతే లేదు.
అది
ఓకే.
ఆ పచ్చదనం వాటి పుణ్యమేనండి.
ఇప్పుడు పంటలు పంటలు ఏమేమి వేస్తారు ఇక్కడ?
అది ఆ పచ్చంగా ఉన్నాయా
పత్తి, మిర్చి, కంది సార్.
మూడు సార్.
మిర్చి, ఆ పుణ్యం వల్లనే ఆ పచ్చంగా కనిపిస్తున్నాయి, లేకపోతే ఎక్కడా ఉండదు.
ఆ పచ్చకున్న పొలాలు వాళ్ళయే.
ఇదిగో ఇక్కడ కూడా అక్కడ నీళ్ళే, ఇది ఈ మిరప తోట కూడా అక్కడ నీళ్ళే,
అక్కడ నీళ్ళు
ఇక్కడి నుంచే
అక్కడి నుంచి తీసుకు
అక్కడి నుంచి ఇక్కడికి అది సార్.
పైపులు వేసుకోవడమే, పైపులు వేసుకోవడమే.
పైపులు వేసుకున్నారు.
ఇంకా
మాకు ఎంత డ్రాట్ అంటే మామూలు డ్రాట్ కాదు సార్. ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఏం జరుగుతుంది సార్, ఈ మిర్చికి తామర పురుగు వచ్చి పత్తిలో పుచ్చు వస్తుంది. ఈ రెండు పంటలు లేక రైతులు ఎలువలాడుతూ ఈనాడు ఈ సంవత్సరం కొత్తగా పొగాకుని
ఈడే
ఈ సంవత్సరమే సార్ కొంచెం
సంవత్సరం కొత్తగా
తీసుకురావాల్సి వచ్చింది సార్.
ఇంట్రడ్యూస్ చేశారు సార్.
అది
పంట మార్పిడి ఇటు వెళ్ళాలి,
అది అక్కడ అక్కడ పొగాకు,
ఏం చేయాలి అనేది
ఏమెయ్యాలి
అది పొగాకు వేశారు.
అదిగో ఆ ఎరడాలు కూడా పొగాకేనండి, ఎరడాలు
క్వశ్చన్ మార్కు.
ఇప్పుడు రైతులకేమో ఖర్చులు పెరిగిపోయినాయి సార్.
కూడా పొగాకే.
అవును.
ఈ అపరాల పంటలు పండిస్తేనేమో కనీసం మన సెల్ ఫోన్కి రీఛార్జ్ ఖర్చులకు రావు సార్ అపరాలు వేస్తే.
ఈ టొబాకో కూడా లాస్ట్ ఇయర్ బాగుందని చెప్పేసి
అవును
ఈ సంవత్సరం
ఏమైందంటే
సంవత్సరం భయంకరంగా ఉంది.
భయంకరంగా చేశారు సార్, ప్రతి చోట వేశారు సార్.
అందరూ అదే వేసారు.
ఇంకోటి ఏంటంటే మిర్చి ఎప్పుడైతే డౌన్ అన్నామో నారేసే టైంలో మిర్చి రేజ్ ఉంటుంది ఎప్పుడైనా.
అవును.
ఈ సంవత్సరం నారేసే టైంలోనే మిర్చికి లేదని తెలిసింది. ఇంకా తీసుకెళ్ళి మొక్కలు ఎన్నెందుకు, పొగాకు రేటు ఉంది అని తెలిసింది. అప్పుడు అందరం కన్వర్ట్ చేసినాం మిర్చి అన్నదాన్ని కూడా.
కాకపోతే బాండ్ ఇచ్చాడు కదా సార్, పదిహేను వేలు ఫిఫ్టీన్ థౌజండ్ బాండ్ ఇచ్చాడు సార్ మనకు. మనం క్వాలిటీ ఇస్తే పదిహేను వేలు వేస్తూనే ఉండు. మన లోపం మన లోపం వల్ల క్వాలిటీ తగ్గితే మాత్రం కొంచెం రేటు తగ్గించేస్తుంది సార్. అది జరుగుతుంది.
అది మటుకు బాండే.
అది మన మన ప్రాబ్లం అండి, అది క్వాలిటీ లేకపోవడం అనేది.
ఇరిగేషన్ ఈ ల్యాండ్ కూడా ఏం లేదు సార్. ప్యాడీ ల్యాండ్ కూడా ఇక్కడ ఏరియాలో ఏమీ లేదు.
ఓకే.
ఈ మండలంలోనే వన్ ఎకర్ కూడా లేదు సార్ ప్యాడీ.
ప్యాడీ అసలు లేదు.
వెల్దుర్తి మండలంలో వన్ ఎకర్ లేదు.
అస్సలు వేసినా ఎండబెట్టుకోవటమే.
అది ముప్పై వేల ఎకరం పొలం ఉంది, ఒక్క ఎకరంలో కూడా మాకు ప్యాడీ లేదు సార్.
చూద్దామన్నా సాహసం చేయలేం అసలు, ఆ సాహసం చేయలేం, ఆ సాహసం చేయలేం,
అది ఎందుకంటే మేము ప్యాడీ మొత్తం కొనుక్కోవటం,
మైగ్రేషన్ కూడా కొంత ఉంది సార్
ఇప్పుడు మామూలుగా ఇక్కడ స్ట్రక్చర్స్ ఏమేమి పెడదాం అనుకుంటున్నారు? అది ఏమన్నా ఇది చేశారు అసలు?
ఇక్కడ. అది అంటే చేయలేదు సార్ ఇంకా. మ్యాక్సిమం వచ్చేటప్పటికి ల్యాండ్ డెవలప్మెంట్ కింద ఇవన్నీ వస్తాయి సార్.
అదే.
ఆ, ఇవి చిన్న చిన్న ఎర్తన్ బండ్స్ వస్తాయి, మా పీటీస్ వస్తాయి, కొన్ని చెక్ డ్యామ్స్ వస్తాయి, ఇలా వస్తాయి సార్.
కానీ వ- వర్షాలు మాత్రం పడుతుంది కానీ ఉండదు.
ట్రెంచెస్ ఎక్కువ వస్తాయి.
ఉండదు.
అవును, నీళ్ళు నిలబడి వెళ్ళిపోతా ఉంటాయి ఏదో దానికి.
నీళ్ళు నిలబడదు.
మరుసటి రోజు తాగుదామంటే దొరకవు.
మళ్ళీ రైన్ ఫాల్
వర్షం కూడా సార్ పోయినసారి మనకి కృష్ణా గుంటూరు మొత్తం మునిగిపోయి అంత పడితే మాకు ఇక్కడ చెరువు నిండలే. మాకు Nagarjuna dam dam twenty five kilometres ఉంటుంది సార్.
ఫోన్ చేసి కనుక్కుంటాం.
డ్యామ్ నిర్మించిన రోజే ఇరవై ఐదు కిలోమీటర్ల మందం ఎక్కడైనా వర్షం తక్కువ పడుతుందని చెప్పేసి మాకు జర్రివాగు ప్రాజెక్టు, జర్రివాగు కాదు వరకపొడిశాల ప్రాజెక్టు ఇవ్వాలి వీళ్ళకి, ఈ డ్యామ్ కట్టడం వల్ల ఇక్కడ రైతులందరూ నష్టపోతుండ్రు అని చెప్పి అప్పట్లో కోస్టల్ కమిటీ వేసి మాకు నీళ్ళు ఇవ్వాలి అని బ్యాక్ వాటర్ నుంచి ఒకటి ఇచ్చారు సార్. డెబ్బై సంవత్సరాల నుంచి ఇంతవరకు మాకు ఆ
ఆ కళ లేదు.
ఆచరణ కాల
ప్రాజెక్ట్ వచ్చింది లేదు. మేము రైతులం అయితే అన్యాయం అయిపోతూనే ఉన్నాం.
సార్, కంటికి కనిపిస్తుంది చూడు సార్ బిల్డింగ్ అని.
అది ఏ- ఏ- ఏం ప్రాజెక్ట్ అది?
వరికపూడిశెల అని
వరకపొడిశాల సార్ అని సాగర్ బ్యాక్ వాటర్ మాకు ఇక్కడ దగ్గరకు వస్తుంది సార్.
దాన్ని
ఇదిగో సార్ ఇప్పుడు అలా ఇదిగో
రాజీ రాజీ
ఎదురుగా బిల్డింగ్, అది
కనపడుతుంది సార్,
బిల్డింగ్ కానొస్తుందా?
ఎదురుగా వైట్ బిల్డింగ్
అలా బిల్డింగ్ ఉందా సార్?
బిల్డింగ్ అది కృష్ణానది, అదే మన లిఫ్ట్.
అది కృష్ణానదే సార్. అది జర్రివాగు ప్రాజెక్ట్ అని అప్పట్లో ఒక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది సార్.
లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడ
అది ఒక రెండు గ్రామాలకే ఒక మూడు వేల ఎకరాలకు అని చెప్పేసి, అది కూడా ఫారెస్ట్ పర్మిషన్ ఇవ్వకపోతే వాళ్ళని ఫారెస్ట్ వాళ్ళని ఏం కన్విన్స్ చేసేదంటే అప్పుడున్న గవర్నమెంట్ వన్యప్రాణుల మంచినీటి కోసం మా ఏరియాలో జింకలు ఇవన్నీ తిరుగుతున్నాయి, వాటికి మంచినీళ్ళు చనిపోతున్నాయి ఆ కారణంతో ఆ కొంచెం మాకు
గదే.
అచ్చా, ఇప్పుడు చేయాలన్నా కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అంటే అది ఓకే సార్.
ఆ,
ఆ ప్రాజెక్ట్ మళ్ళీ గవర్నమెంట్ పట్టించుకోక అది రెండు గ్రామాలకి అయింది.
ఇప్పుడు వరకు ఇప్పుడు సెలెక్ట్.
ఈ వరకపొడిశాల అయితే ఫస్ట్ ఫేజ్ ఇరవై తొమ్మిది వేల ఎకరం సార్. సెకండ్ ఫేజ్ మొత్తం పన్నెండు వందల యాభై కోట్లు. మొత్తం బొల్లాపల్లి, వెల్దుర్తి, దుర్గి, కారంపూడి ఏరియాలను చేస్తూ పుల్లల చెరువు ఐదు మండలాలను కవర్ చేస్తుంది సార్.
ఐదు మండలాలు.
అది లక్ష యాభై వేల ఎకరాలకు వస్తుంది.
ఇది రీసెంట్గా మొన్న ఎప్పుడో అవుతుంది అన్నట్టు అన్నారు, అది ఏమి?
అయితే సార్ నేను రీసెంట్గా ఒక two ten days back forest clearance అయింది. వాళ్ళు ఫారెస్ట్ని మళ్ళీ
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.